అవతల చూడండి, అవతల చూడండి. Leader, leader, leader.
Shri గురు చన్నబసవేశ్వరాభ్యాం నమః. శ్రీశైలానికి ఆదోని మీదుగా పాదయాత్రగా వెళ్ళేటువంటి శివభక్తులందరికీ మరియు శివమాలదారులందరికీ కూడా ఆదోనిలో నిన్న అనగా 16/2/2025న అన్నప్రసాద కార్యక్రమం శివపార్వతుల కళ్యాణోత్సవం తదనంతరం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ నెల గురువారం అనగా 20/2/2025 వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం సంపూర్ణంగా దాతల సహాయ సహకారంతో నడుస్తుంది. ఈ కార్యక్రమం ఆదోని నందు కూడా ఎమ్మిగనూరు బైపాస్ నందు శ్రీ బసవేశ్వర సర్కిల్ దాటి ముందుకు వచ్చిన తర్వాత HP gas godown ఎదురుగా ఉన్నటువంటి కాంప్లెక్స్ పక్కల అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా, శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్ళేటువంటి సర్వభక్తులందరూ కూడా ఈ అన్న శిబిరానికి విచ్చేసి అన్నదాసోహ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ శివుడి కృపాకటాక్షాలకి మాకు మరియు వాళ్ళకి శివుడు ఒరిగించాలని ఈ ముఖంగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. నా పేరు అల్కూరు మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి, సంతపేట, ఆదోని.